హలో అండి, welcome back to our channel M N B Vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మామిడికాయలు అంటే సమ్మర్, సమ్మర్ అంటే మామిడికాయలు. ఇక్కడ చెప్పుకోవాలంటే ఇద్దరు కేటగిరీస్ ఉంటారండి. ఒకరైతే సమ్మర్లో మామిడికాయల కోసం ఎదురు చూస్తారైతే, ఇంకొకరు సమ్మర్ హాలిడేస్ వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. మరి మీరు ఎటువంటి టైప్, మీరు ఏ కేటగిరీకి వస్తారనేది కింద కమెంట్ చేసి లైక్ చేసేయండి ఫస్ట్ వీడియో. ఈ రోజు మేము ఫస్ట్ టైం మామిడికాయలు తెచ్చుకున్నాం అనమాట. అంటే పచ్చి మామిడికాయలు తెచ్చుకొని పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉన్నాం, కానీ పండు మామిడికాయలు, తినే మామిడికాయలు ఉంటాయి చూడండి, అవి ఫస్ట్ టైం తెచ్చుకున్నాము. అందుకే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయిన వెంటనే బ్యాక్ టు బ్యాక్ మన పనులన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసము దోశలు. దోశ పిండి ఆల్రెడీ రెండు రోజుల నుంచి దోశలు వేసుకొని తింటూనే ఉన్నాము. తిని తిని బోర్ కొట్టేసింది అనమాట. అందుకే ఈ రోజు నేను కొంచెం పునుగులు వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం బియ్య పిండి, మైదా పిండి, అలాగే దోశ పిండి కొంచెం వేస్తున్నాను అనమాట. ఇందులోనే కొంచెం ఉప్పు, జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు వేసి బాగా కలిపేసుకొని ఇంకా మనం పునుగుల్లాగా వేసుకోవటమే. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. దోశ పిండి కొంచెమే ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మార్నింగే ఆయిల్ ఫుడ్ ఏంటి అని అనుకుంటారా? ఇక్కడ మనకి బియ్య పిండే కాబట్టి ఎక్కడా కూడా అసలు ఆయిల్ పీల్చదనమాట, చాలా తక్కువ పీలుస్తుంది. ఏం ప్రాబ్లం లేదు. మనం అప్పుడప్పుడు ఇట్లాగా మనకి నచ్చిన ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయాలి. అప్పుడే మనకి రీఫ్రెష్గా ఉంటుంది మైండ్. లేదంటే మనకు ఉన్న ప్రాబ్లమ్స్ పద్దాకా గుర్తొస్తూనే ఉంటాయి. ఏదన్నా మనకి కొంచెం కష్టంగా ఉన్నప్పుడు మంచి ఫుడ్ తినటము, లేదంటే షాపింగ్కి వెళ్ళటము, లేదంటే మంచిగా రెడీ అవ్వటము, ఇట్లా మనకి నచ్చిన పనులు చేస్తూ ఉంటే మన లైఫ్లో ఉన్న కష్టాలు కొంచెం కొంచెం సేపు అయినా సరే మన బాధలన్నీ కూడా మర్చిపోతూ ఉంటామన్నమాట. ఇదిగోండి, పిండిని మొత్తం కూడా బాగా కలిపేసుకున్నారు. ఇది మరీ మెత్తగా కాకుండా, అంటే మరీ జారుగా కాకుండా, మరీ గట్టిగా కాకుండా మనం పునుగులు వేసుకోవడానికి కరెక్ట్గా ఉండే కన్సిస్టెన్సీ లాగా కలుపుకొని ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగుతున్న టైంలో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులన్నింటినీ కూడా ఇట్లాగా కొంచెం కొంచెం చిన్న చిన్న డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దవి వేసుకోకండి, చిన్న చిన్న వేసుకుంటేనే ఇవి ఇట్లాగా మీడియం సైజులో వస్తుందన్నమాట. ఇవి మనం వన్ టైం నోట్లో పెట్టేసుకుంటే అయిపోయేంత ఉంటుంది. సో చిన్నగా ఉంటుంది, ఈజీగా తినొచ్చు అనమాట. ఇంకా ఇవి ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఇందులో కొంచెం చట్నీ వేసుకొని, అలాగే పునుగులు పునుగుల్లో మనకి ఉల్లిపాయలు చాలా బాగుంటుందన్నమాట. నాకు ఉల్లిపాయలు ఉంటే చాలా ఇష్టము, అందుకే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా సైడ్కి పెట్టేసుకొని ఇంకా హ్యాపీగా ఈ పునుగులను అయితే తింటున్నాను అనమాట. ఇట్లాగా చట్నీ పునుగులు సూపర్ కాంబినేషన్. కొంతమంది ఎర్ర పచ్చడి చేసుకుంటారు, ఎర్రకారం పచ్చడి.
నాకైతే ఇట్లాగా నార్మల్ చట్నీ అయితేనే నచ్చుతుందనమాట. అంటే మనం పల్లీలు, పుట్నాలు, కొబ్బరి వేసుకొని చేస్తాం చూడండి, ఆ చట్నీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో కొంచెం ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ని ఫినిష్ చేస్తున్నాము. ఇంకా మార్నింగే తొందరగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి ఇంకా వంట జోలి వెళ్లకుండా ముందుగా మామిడికాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. ఇక్కడ మామిడికాయ పచ్చడి మా బంధువులు పచ్చి మామిడికాయలు ఇచ్చారనమాట. ఇచ్చి కూడా ఒక త్రీ డేస్ అవుతుంది, మాకు కుదరలేదు. అందుకే ఇంకా నేను ఇక్కడైతే పచ్చడిని పెట్టడానికి ఇంకా లేట్ చేయకుండా మళ్ళీ ఎండ పడితే ఇంకా మనకి పనులు ఉంటాయి కదా అనేసి ఇంకా నేనైతే మామిడికాయ పచ్చడి పెడదాము అనేసి మా అత్తయ్య అయితే ఇక్కడ మామిడికాయలు కట్ చేస్తున్నారు. మా అత్తయ్య మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ అయిందనమాట వచ్చి.
వీళ్ళు
విజయవాడలో ఉంటారు. మా అత్తయ్య వాళ్ళ అక్క అనమాట. సో తను మా అత్తయ్య దగ్గర ఉండటానికి ఒక మూడు రోజులు ఉందాంలే అని వచ్చారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ కలిసి మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. ఈ రోజు నేను అత్తయ్య చెప్పినట్లుగా మామిడికాయ పచ్చడిని పెడుతున్నాను. ఇంట్లోనే కట్ చేస్తున్నామండి. అత్తయ్యకి నా అత్తయ్య నాకు వచ్చు కట్ చేయటము అన్నారు. మా బంధువులు అయితే ఇవి వచ్చేసి ఒక పది కాయలు ఇచ్చారనమాట. ఇంకా వీటన్నిటిని ఇట్లాగా ముక్కలుగా కట్ చేస్తున్నాము. ఇవి రసాలు అయితే ఇవి ఇంకా పండలేదనమాట, పచ్చికాయలు. ఇవి చాలా రుచిగా ఉన్నాయి. ఒకటి పండితే మేము టేస్ట్ చేసామన్నమాట. చాలా తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ ఒక పక్కన కట్ చేస్తూనే ఇంకా దీంట్లో టెంక ఇవన్నీ ఉంటాయి కదా, అత్తయ్య వాళ్ళు వాటన్నిటిని క్లీన్ చేస్తున్నారు. నేను వచ్చేసి దీంట్లోకి మెంతులు, ఆవాలు పిండి కావాలి కదా, దానికోసం చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ కొంచెం ఉంది, మనం ఎప్పుడు ఇన్స్టెంట్గా పెట్టుకుంటూ ఉంటాము, ఎప్పుడన్నా అవసరమైతే తొందర తొందరగా వేసుకోవచ్చు, పద్దాక వీటిని పొడి చేసుకొని ఎక్కడ వేసుకుంటాము అనేసి నేను కొంచెం దాచుకుంటా అనమాట. అది సరిపోవట్లేదు ఇప్పుడు, అందుకే ఇంకొంచెం ఆవాలు మెంతులు వేయించేసి దాన్ని పొడి చేస్తున్నాను.
ఇంకా ముక్కలన్నీ
కొంచెం తడిగా ఉన్నాయి, అంటే మా బంధువులు ఇవ్వగానే ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, పాడైపోకుండా ఉంటాయి అనేసి. ఇంకా అవి కొంచెం చల్లగా ఉంటాయి కదా, చల్లగా ఉన్నప్పుడే పచ్చడి పెట్టకూడదు అనేసి కొంచెం సేపు ఆరబెట్టడానికి ఇంకా టేబుల్ మీద వేసేసి ఫ్యాన్ గాలికి ఆరబెడుతున్నాము. ఈలోపు నేనైతే మెంతిపిండి కొంచెం వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసి ఇంకొంచెం పిండిని వచ్చి అందులోకి వెల్లుల్లిని వేస్తున్నా. వెల్లుల్లి మిక్సీ పట్టి ఈ పచ్చడిలో కలిపితే చాలా రుచిగా ఉంటుందంట, అందుకే నేను కొంచెం మిక్సీలో పట్టేస్తున్నాను. మొత్తం పిండిలో కలిపేయకుండా కొంచెం పిండిలో కలుపుతున్నాను. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా, ఇవి కొంచెము తడిగా ఉన్నాయి, అందుకే చల్లారుస్తున్నాను. ఇవి మనకి ముక్కలు మొత్తం వచ్చేసి రెండు కేజీల దాకా అయినాయి అనమాట. పది కాయలు రెండు కేజీలు అయినాయి, అంటే కాయ మీడియం సైజులో ఉంది కాబట్టి మనకి బాగుంది. పచ్చడి మొత్తం పెట్టిన తర్వాత అన్నం తినాలి కదా, దాంట్లో కలుపుకొని తినడానికి, అందుకే ముందు వంట అవ్వక ముందుగానే నేను గబగబా రైస్ని అయితే కడిగి పెట్టేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇట్లాగా మామిడికాయ పచ్చడి పెట్టగానే అందులోకి ఇట్లాగా అన్నం వండుకొని వేడి వేడిగా తినటం అంటే ఇష్టం చెప్పండి? నేను పచ్చడి అవి అవ్వగానే ఫస్ట్ చేసే పని అదే అనమాట. నాకు చాలా ఇష్టం అట్లా తినటము.
ఇంకో పక్కన నేను
ఇంకో ఇక్కడైతే పాలు కాస్తున్నానండి. అత్తయ్య వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత కాఫీ కానీ టీ కానీ తాగటం అలవాటు అనమాట.
ఇంకా టీ అయితే లేట్ అవుతుంది అనేసి కాఫీ కలపడానికి పాలైతే పొయ్యి మీద పెట్టాను. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే నేను పచ్చడి అత్తయ్య చెప్పినట్లుగా కలపడానికి ఇంకా రెడీ అయ్యాను. ఇవి వచ్చేసి మనకి ముక్కలన్నీ కూడా చల్ అంటే చల్లగా ఉన్నాయి కదా, ఇవన్నీ పూర్తిగా ఆరిపోయి ఇంకా తడి లేవు. ఒకసారి మొత్తం తుడుచుకొని ఇట్లాగా బేషన్లోకి తీసుకున్నాము. ఇవి వచ్చేసి రెండు కేజీలు అయినాయి అనమాట కరెక్ట్గా. ఇందులోకి ఫస్ట్ నేను కొంచెం నూనెను వేసి బాగా కలుపుతున్నాను. నూనె వేసి కలిపితే మనకి ముక్క గట్టిగా ఉంటుందంట, మెత్తగా అయిపోకుండా. అంటే మనకి ఊరిన తర్వాత ముక్క అనేది కొన్ని రోజులు అయిన తర్వాత మెత్తబడిపోతుంది కదా, తొందరగా మెత్తగా అవ్వకుండా చాలా రోజుల పాటు ముక్క గట్టిగానే ఉంటుందంట. అందుకే ముందుగా నూనెను వేసి బాగా ముక్కలకి పట్టించాలి. ఒక పది నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవాలి. ఇందాక అత్తయ్య వాళ్ళు వెల్లుల్లి ఒలిచారు ఒలిచారు కదా, పొట్టు తీసేసి వాటిని కూడా కొంచెం సేపు మనం ఎండలో పెట్టాలన్నమాట. కొంచెం సేపు బయట పెట్టి ఆ తర్వాత తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనం ఇందాక వెల్లుల్లి పేస్ట్ని వేసాం కదా మెంతి పిండిలో, అదనమాట. ఇది కూడా మనకి కొంచెం ముద్దలాగా ఉంటుంది, బాగా పొడి పొడిగా చేసేసుకొని వేసుకోవాలి. ఇది వచ్చేసి మెంతి పిండి, మెంతులు ఆవాలు కలిపిన పిండి. చాలామందికి ఉప్పు కారం కరెక్ట్గా క్వాంటిటీ చెప్పలేమండి, ఎందుకంటే కొంతమంది ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. సో మనం కారం వచ్చేసి ముక్కలు పులుపుని పట్టి, ముక్కలు కొంచెం ఎక్కువగా పుల్లగా ఉంటే మనం కారం ఇంకొంచెం వేసుకోవాలి, కొంచెం తక్కువగా ఉంటే తక్కువ తగ్గించి వేసుకోవాలన్నమాట. సో అందుకే ఎగ్జాక్ట్గా మనం ఉప్పు కారం అనేది చెప్పలేము. ఇంకా దీంట్లో వచ్చేసి నేను కొంచెం పైన నుంచి ఇంకొంచెం ఆయిల్ని వేసేసి బాగా కలుపుతున్నాను. ఉప్పు కారం ముక్కలకి బాగా పడితేనే మనకి బూజు పట్టకుండా ఉంటుంది, లేదంటే ముక్కలకి బూజు పట్టేస్తుంది. ఇందులోనే మర్చిపోకుండా కొంచెం పసుపును కూడా వేసుకోవాలన్నమాట. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇంకొంచెం నూనెను వేసేసుకొని బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని బాగా కడిగి తుడిచేసి ఆరిన తర్వాత ఇందులోకి ముందుగా కొంచెం నూనెను వేసి డబ్బా అంతా కూడా మనము బాగా పట్టించాలి. ఆ తర్వాత మనం కలుపుకున్న ఈ పచ్చడి అంతా కూడా మళ్ళీ కలుపుకుంటూ ఇట్లాగ ఎక్కడన్నా మనకి ఉండలు కానీ లేదంటే కారం ఉప్పు సరిగ్గా కలిసి కలవకపోయినా కానీ మొత్తం కలుపుకుంటూ ఈ డబ్బాలో మొత్తం స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. ఈ డబ్బాలో మొత్తం పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం డబ్బాలోకి పెట్టేసుకున్నాను. ఇంకా దీనిపైనుంచి ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇట్లాగా మనకి పైన నుంచి కనిపించట్లేదు కానీ ముక్క ఊరే కొద్దీ ఆయిల్ అనేది తేలిద్ది అనమాట. నేను రెండు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంకా మూతను పెట్టేసి ఇంకా మనం దాన్ని పక్కన పెట్టేసుకోవటమే. ఇదిగోండి, ఇంకైతే నేను ఇక్కడ రైస్ని వండేసాను కదా, ఇంకా ఆ రైస్ మొత్తం కూడా ఇట్లాగా బేషన్లోకి వేస్తున్నాను. మనం పచ్చడి కలుపుకున్నాం కదా, అదే బేషన్లో ఇంకొంచెం కారము రెండు ముక్కలు ఉంచేసి బాగా ఈ అన్నం వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని టెస్ట్ చేయడానికి, ఒకవేళ సరిపోయినా సరిపోకపోయినా మనం మూడో రోజు తీసి ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. అసలు మామిడికాయ పచ్చడి పెట్టడం చాలా చాలా తేలికండి. అన్ని పచ్చళ్ళలో కల్లా మామిడికాయ పచ్చడి పెట్టడమే చాలా సింపుల్.
ఎవరైనా కానీ ఈజీగా పెట్టేసేయచ్చు అనమాట. ఇంకా దీంట్లో వేడి వేడి అన్నం వేసేసి బాగా కలుపుతున్నాను. చూడండి ఎంత ఎర్రగా ఉందో. కొత్త కారం అనమాట. కొత్త కారము మనకి పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే బాగా కలర్ కూడా ఉంటుంది. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే కొత్త కారమే పెట్టుకోవాలి. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ అన్నం తినేస్తున్నామండి. బా ఎంత బాగుందో అసలు, ఉప్పు కారం ఎగ్జాక్ట్గా సరిపోయినాయి అనమాట. మా అత్తయ్య అసలు డబ్బాతో కూడా కలవరనమాట, చేత్తోనే అంటే ముక్కల్ని చూసేసి ఇంత కారం సరిపోతుంది, ఇంత ఉప్పు సరిపోతుంది అని చెప్పేస్తారు. అంత ఎక్స్పర్ట్ అనమాట అత్తయ్యకి పచ్చళ్ళు పెట్టడంలో.
ఇంకా అందరము ఇదే అన్నం తినేసామన్నమాట. మా వారికి కూడా పెడుతున్నాను కొంచెం టేస్ట్ చేయని. తనేమో అమ్మో ఎంత కారం నేను తినలేను నాకు వద్దు అన్నారు. కానీ సరే ఒక్క ముద్ద టేస్ట్ చెయ్యి బాగుంటుంది అంటే ఇంక టేస్ట్ చేసి చాలా బాగుంది అన్నారు. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి పచ్చళ్ళు తింటామంటే, అందులోను కొత్త పచ్చళ్ళు రుచే వేరనమాట. కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఆహా అసలు ఎంత బాగుంటుందో కదా. సో ఇంకా మేమందరం కూడా తినేసేసామండి. సో ఈ రోజుకి వీడియో అయితే ఇంతవరకే షూట్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంకొక
మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.